హాయ్ అండి, ఎంతో టేస్టీగా ఫైవ్ మెంబర్స్ సరిపడే చికెన్ కర్రీ అయితే ఏ విధంగా చేస్తామో ఈ వీడియోలో అయితే తెలుసుకుంటామండి. చికెన్ కర్రీ చాలా సూపర్. ఈ పొడి, ఒక్క పొడి కలపడం వల్ల మనం షాప్లో తీసేదానికంటే కూడా మనం ఇంట్లో తయారు చేసుకొని కలపడం వల్ల ఆ చికెన్ కర్రీకి అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, గ్రేవీ అయితే బాగుంటుంది. ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే ఇక్కడ నేను తీసుకున్నాను. హాఫ్ కేజీకి చికెన్ని రెండుసార్లు వాష్ చేసి అయితే తీసుకుని అందులో పసుపు, ధనియాల పొడి, కారపొడి, ఆచి చికెన్ మసాలా అయితే వేసుకున్నాను దీంట్లో. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. పసుపు, సాల్ట్, తగినంత సాల్ట్ అయితే వేసుకొని, చికెన్ మసాలా అయితే వేసుకుని, ఉప్పు వేసుకుని, అన్నీ బాగా కలిపి మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే ప్లేట్ వేసి మూసి పెట్టుకుని చికెన్ అయితే బాగా మూసి పెడితే చికెన్కి ఉప్పు కారం అంతా బాగా పడుతుంది. మసాలా అంతా చికెన్ టేస్టీగా ఉంటుంది. బిన్నస్ అయితే ఉడికిపోతూ ఉంటుంది శీఘ్రంగా. దీనికైతే నేను చేసుకునే మసాలా అయితే ఏమా.